బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్లోని వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాదర్గుల్ మంకాలమ్మ టెంపుల్ బస్టాండ్ వద్ద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్, బడంగ్పేట్ మున్సిపల్ అధ్యక్షులు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు ఏనుగు సంజీవరెడ్డి, ఉపాధ్యక్షుడు తోట యాదిరెడ్డి, వివేకానంద యూత్ అధ్యక్షులు మర్రి చరణ్ రెడ్డి, కమిటీ సభ్యులందరినీ అభినందిస్తున్నామని, గత 40 సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నందుకు అందరికీ అభినందనలు తెలుపుతూ గణనాథుని దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
యూత్ అసోసియేషన్ వారి స్థానిక వారికి స్వాగతం, సుస్వాగతం. గత పార్లమెంట్ ఎన్నికల్లో
बोलो गणेश महाराज की जय। बोलो विघ्नेश्वर भगवान की जय।
సందర్శన
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జరుగు.
जय बोलो गणेश महाराज की
అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి వెంకట శ్రీరాములు గారు కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా తిరుపతి వెంకటరెడ్డి గారు వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. వారిని ఉత్సవ సమితి అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు బాలరెడ్డి గారు పూలమాలతో సన్మానిస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నా, ఇక్కడ చూడండి. అన్నా, ఇక్కడ చూడు. అన్నా, ఇక్కడ చూడండి. దింపుతున్నా, తీరా, దింపుతున్నా. అరే, దింపుతున్నా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అయిపోయింది.
అయిపోయింది. కొంచెం కొంచెం.
దిగుదామని వద్దంటే.
నేను పంపిస్తా.
60 ఎక్కువ కనిపిస్తారు. కొంచెం ముందు రండి, ప్లీజ్.
ఓన్లీ యూత్
ఇంకా
ఇంకా యూషప్ రావాలి మొత్తం.
తీస్తున్నా వీడియో.
వీడియో. మంచి మంచి ఎడ్యుకేషన్ చేయాలి, మంచి ప్లేస్మెంట్ తెచ్చుకోవాలి మీరు ఖచ్చితంగా యూత్కు. సూచన అదే మాది.
అన్న ఓకే అన్న.
నాదర్గుల్ మిత్రులకు, యువకులకు, పెద్దలకు అందరు కూడా, ఇక్కడ ఉన్న ఎంతోమంది నాయకులు, వాసులందరికీ కూడా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఈ ఏడాది పిల్లలు మంచిగా చదువుకోవాలని, బిజినెస్ వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు మంచిగా ఉండాలి, ఉద్యోగాలలో కూడా ప్రమోషన్లు ఇవి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరు సుఖ సంతోషాలతో ఉంటున్నామని కోరుకుంటున్నాం. తెలంగాణ మొత్తం కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చింది, వానలు ఎక్కువ వచ్చినాయి. అయినా కూడా దేవుడు మనతో ఉన్నదనే ధైర్యం మనకున్నది. రైతులకు కూడా, తెలంగాణ రైతాంగానికి, మన పట్టణవాసులకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఇవి ఇబ్బందులన్నీ కూడా దాటిస్తాడని మనము మన కోరిక. మరోసారి అందరికీ కూడా ప్రత్యేకంగా వివేకానంద యూత్ గణేష్ ఉత్సవ కమిటీకి మరీ మరీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇంత మంచి పండుగను మంచిగా ఏర్పాటు చేసినందుకు.
మన పార్లమెంట్ ఎంపీ గారు మన దగ్గర రావడం సంతోషకర విషయం. ఈ నాదర్గుల్లోని వినాయకుని ఈ సందర్భంగా రావడం ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు చెప్తూ, ఈ భగవంతుడు అందరిని చల్లగా చూడాలని, యూత్ను మరీ యూత్ను చల్లగా చూడాలని కోరుకుంటున్నా. సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరు కాపాడాలని, ఎందుకంటే వినాయక చవితి వచ్చినప్పుడే ఈ 9 రోజులే కాకుండా ప్రతిరోజు మన ధర్మాన్ని కాపాడే విధంగా మనం అందరం చూడాలి. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. కావాలని కొంతమంది హిందూ ధర్మాన్ని నాశనం చేసే విధంగా చూస్తున్నారు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ 9 రోజులు ఏ విధంగా నిశ్చితంగా ఉంటున్నామో మనం ప్రతిరోజు ఒక గంట సేపు, ఒక 5 నిమిషాలు మన పిల్లలకు కూడా ఈ ధర్మాన్ని గురించి చెప్పి, ఈ వినాయకుడు మంచి బుద్ధిని ఇవ్వాలని, ఈ ఉన్న ప్రభుత్వాన్ని కూడా మంచి బుద్ధినిచ్చి మనకు ఇచ్చిన హామీలు కూడా జరగాలని, అదేవిధంగా ఈ వానలు వాడికి కొంచెం ఇబ్బంది వస్తుంది, ఆ భగవంతుడు కరుణించి ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది.
భగవానికి. ఈ యొక్క వినాయక మండపం వివేకానంద యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఒక బస్టాండ్ ఆవరణలో గత 40 సంవత్సరాలుగా ప్రతిష్ట చేస్తూ స్వామివారిని సేవిస్తూ ఈ యొక్క మండపం వద్ద అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, నిత్య భజనలు,
వేద బ్రాహ్మణోత్తముల చేత పూజలు నిర్వహిస్తూ గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా అరిష్టాలు తొలగిపోయి వారి యొక్క సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి భగవంతుని మేము ప్రతి ఏటా ఇక్కడ ప్రతిష్ఠించి వారి దీవెనలు తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా మన యొక్క గ్రామమే కాకుండా జిల్లా, రాష్ట్రం అంతా కూడా సుశ్యాశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ఎల్లవేళలా కోరుకుంటాం. మన యొక్క హిందూ సంప్రదాయంలో ఏ పని మొదలుపెట్టినా ముందుగా విఘ్నేశ్వరుని యొక్క దీవెనలు తీసుకొని ఆయన యొక్క పాద పూజ చేసిన తర్వాతనే అన్ని కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడతాం. కాబట్టి ఆ యొక్క భగవంతుని యొక్క దీవెనలు మన అందరి మీద ఉండి, భగవంతుని యొక్క ఆశీస్సులు మనపై ఉండి మనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి గత 40 సంవత్సరాలుగా మా యొక్క యూత్ సభ్యులం అందరం కలిసి కూడా స్వామివారిని కొలుస్తూ సేవలు చేస్తూ ఉన్నాం.
ఒక 40 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వివేకానంద యూత్ విగ్రహం పెడుతున్నాం. చాలా బాగుంటుంది. మాకు అందరూ సహకరిస్తారు. ఊరు ప్రతి సంవత్సరము పెడతాము.
ప్రతి సంవత్సరం
అందరూ బాగా సహకరిస్తాము.
Okay sir.
Association ఆధ్వర్యంలో భారీ నాదర్గుల్ బస్టాండ్లో భారీ గణనాథుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి ఇయరు నాదర్గుల్లో అన్ని విధాలుగా సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఊరేగింపు కూడా జరుగుతుంది భక్తి శ్రద్ధలతో. మంచి వాయిస్ తీసుకోవాలి.
చెప్పండి.
జై గణేష్ మహారాజ్కి. మన నాదర్గులు వివేకానంద యూత్ ఉత్సవ సమితి కమిటీ ఒక గణేశుడు నాదర్ బస్టాండ్ వద్ద భారీగా నిలిచబడబడుతున్నాయి. ప్రతి సంవత్సరం 40 సంవత్సరాల గురించి 40 సంవత్సరాల నుంచి నిలబడుతున్న జరుగుతున్నది. ఒక భజన కూడా ఒక బాలపూర్ మండలం నుంచి ఒక నాదర్గులు భారీగా భజన ఉత్సవము జరగబోతున్నది. కాబట్టి మనకు నాదర్గులు ఒక గణేష్ ఉత్సవ సమితి అందరికీ సహకరించి వాళ్ళని కోరుతున్నాను.
సార్.